అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం మరియు జిల్లా ఎన్నికల అధికారి గారి ఆదేశాల మేరకు పీఓలు, ఓపీఓలు, అదేవిధంగా ఏపీఓలకి పోస్టల్ బ్యాలెట్ ఆ రోజు విధులు ఎన్నికల విధుల్లో ఉంటారు కాబట్టి పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని ఈరోజు ఫెసిలిటేషన్ సెంటర్ని ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో రూముకి నూట డెబ్బై చొప్పున ఎవరికి ఇబ్బంది కాకుండా, క్యూ ఇబ్బంది కాకుండా రూముకి నూట డెబ్బై చొప్పున తొమ్మిది రూముల్లో ఈరోజు ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అవకాశాన్ని ఇచ్చాము, ఎండలు ఎక్కువ ఉండటం వల్ల. సో మనకి ఈరోజు వేయాల్సినటువంటి ఓట్లు రెండు వేల తొంభైలో సుమారుగా పద్నాలుగు వందల నాలుగు, అంటే ఈరోజు రేపట్లో రెండు వేల తొంభై ఐదు మంది వేయాలి. రేపు కూడా కంటిన్యూ అవుతుంది. అందులో ఈ ఒక్కరోజే పద్నాలుగు వందల నాలుగు మంది ఓటుని వేసి వినియోగించుకోవడం జరిగింది. మిగిలిన వాళ్ళు రేపు ఆరు వందల తొంభై ఒక్క మంది మిగిలి ఉన్నారు, వాళ్ళు కూడా రేపు ఉంటాము. ఇవన్నీ అయిన తర్వాత ప్రతి రూమ్లో కూడా మళ్ళీ ఏజెంట్లు పార్లమెంట్ ఇవన్నీ అన్ని రూముల్లో చేసి సెగ్రిగేట్ చేసి మళ్ళీ మళ్ళీ అవన్నీ ఒక డబ్బాలో పార్లమెంట్ వేయటం, డబ్బాలు ఏదైతే పోస్టల్ డబ్బాలు ఉన్నాయో అవి మళ్ళీ ఒక రూమ్ ఖాళీ చేసి చూపించి లెక్క వేసి మళ్ళీ అసలు వేసి వాళ్ళ సంతకాలు మా సంతకాలు వేసి ట్రెజరీలో కట్ట ఉండదు, ఓన్లీ మొత్తం కలిపి పెడతాము. అదేవిధంగా రేపు వచ్చిన కాన్స్టిట్యున్సీలు నూట అరవై ఉన్నారు. అదేవిధంగా రెండు కేటగిరీలో నూ ఇప్పుడు వరకు అయిపోయిందని సమాచారం వచ్చే క్యాప్చర్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్కి ఎన్నికల విభాగము ఈరోజు పర్మిషన్ టెన్షన్ పడదు, టెన్షన్ లేదన్నా నాకు చెప్పచ్చు.
కాదు కాదు, నేను నేను అడిగేది కూడా ఒకటి చెప్పు.
అంటే అంటే నువ్వు నోరు జారినాక మీరు అప్టెండ్ అయ్యారనుకో టెన్షన్ పడతారు.
మీ మా సలహా మా మా సలహా మా మాట కూడా వినండి. మీరు కూడా ఆర్ఓ గారుగా, ఆర్డీఓ గారుగా మీరు వినాలి. చూడు, నైన్ ఓ క్లాక్ మీరు మొత్తం సీల్ వేసి బయట పంపించేదాకా మా ఏజెంట్లు పంపించకూడదు కదా, వద్దంటున్నారు.
ఉండండి, మీరు ఉండాలి. అది నేను వచ్చాను కదా, నీకెందుకు?
అదే సార్, మీరు వచ్చేదాకా.
కాదు సార్, ఏంటంటే తొమ్మిది రూములు పెట్టాం సార్ మేము. తొమ్మిది ఇప్పుడు ఓటర్లు అంతా ఒకటే రోజు వచ్చి ఇది లేట్ అయింది కాబట్టి ఓటర్లకు ఇబ్బంది లేకుండా తొమ్మిది రూములు పెట్టాం మనం.
నేను పోల్ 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 మేనేజర్ నేను
అంటే మీకు ఒక రూలు, మిగతా జనాలకు ఒక రూలా?
మేము తీయచ్చు.
ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, తీస్తున్నాం అంతవరకే.
డిస్కషన్ జరుగుతుంది, తీస్తున్నాడు.
అక్కడ మేము బ్యాలెట్ పేపర్ మార్చటంలే
సార్ ఇప్పుడు చెప్పే
మీకు టెన్షన్ లేదు, కరెక్ట్గా అయింది అని అన్నాడు అంతే.
కదా, తీయట్లేదు మేము.
ఆర్డీఓ గారు చెప్పింది కూడా సగం తప్పు. తొమ్మిది మంది ఏజెంట్లు పెట్టుకుని తొమ్మిది మంది ఏజెంట్ల సమక్షంలో సీల్ వేసి అంతదాకా మన తొమ్మిది మంది ఏజెంట్లు బయట పంపించకూడదు. వాంటెడ్గా ఆర్టీఓ గారు బయట పోయారు. వాడు మన ఏజెంట్లు అందరినీ బయట పెట్టి ఉన్నది వాస్తవం సార్ ఇది.
లేరు వాళ్ళు, ఎవరు లేరు.
దీనిపైన ఆర్టీఓ గారికి ఆర్టీఓ గారి పైన ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెడతాం.
పీఓలు కూడా వెళ్ళిపోయినారు. పీఓలు కూడా వెళ్ళిపోయినారు.
చెప్పండి నన్ను.
నో ప్రాబ్లం, మీ ఇష్టం
పీఓలు కూడా వెళ్ళిపోయినారు.
మేము ఖచ్చితంగా పెడతాం సార్.
సార్.
మీడియా కూడా మొత్తం ధర్నాలు చేయండి, మొత్తం టౌన్ క్యాడర్ కూర్చొని ధర్నాలు చేయండి. ఆర్టీఓ గారి పైన యాక్షన్ తీసుకునేదాకా మనం కదిలేదు లేదు.
పీఓలు కూడా వెళ్ళిపోయినారు. పీఓలు కూడా.
ఇతను ఎవరు? ఇతను పక్క చూద్దాం. ఎవరు మనోడే ఇతను? పక్కరా.
పేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మరియు రాజంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్లు ప్లస్ ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర ప్రాంతాలకు డ్యూటీ మీద వెళ్తారో వాళ్ళు ఓట్లు వేసే అవకాశం వచ్చింది. దాన్ని ఈరోజు ఇక్కడ రాజంపేట ప్రభుత్వ degree college, government degree college జరిపినారు. అన్నీ అయిపోయినాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పీస్ఫుల్గా అయిపోయిన తర్వాత ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక తప్పిదం వల్ల అందరికీ సస్పిషన్ వచ్చేట్టు, అనుమానం వచ్చేటట్టు చేశారు. అన్ని రూముల్లోంచి బాక్సులు తెచ్చి ఒక చోట పెట్టి సీజ్ చేసిన తర్వాత ఏజెంట్లందరినీ కూడా పంపించేశారు. పంపించిన తర్వాత ఆఫీసర్ వచ్చి మళ్ళా దాన్ని ఓపెన్ చేయాలా, తీసి యాభై యాభై ఒక దాంట్లో పెట్టాలా, మేము అన్ని ఖాళీవి డబ్బా చూపించి అన్ని ఒక దాంట్లో వేసి మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఈ చెప్పడమే ఏజెంట్లు అందరూ ఉండేటప్పుడు చెప్పి పూర్తిగా వాళ్ళందరూ ఉండిన తర్వాత ఈ చేసి తర్వాత సంతకు వాళ్ళ ముద్రో లేదా గుర్తులో వేసుకొని చేసింటే మాకు అనుమానం పోయిండేది. అటకాక ఏజెంట్లందరినీ పంపించేసి మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తామంటే ఎక్కడో అనుమానం కలిగింది. ఎందుకంటే ఆ పోస్టల్ బ్యాలెట్ని ఏమైనా మేనేజ్ చేయడమో, ఇంకో టిక్కులు మార్చడమో, లేదా అవి ఇన్వాలిడ్ అయ్యేటట్టు అవి చేసే అవకాశమో ఉంటుందనే అనుమానం మాకు తెలుగుదేశం పార్టీకి అంతా కూడా బలంగా వచ్చింది. అందుకని మా పార్టీకి సంబంధించిన ఏజెంట్లు కానీ, క్యాడర్ కానీ, నాయకులు కానీ అందరం ఇక్కడికి వచ్చేసి రిటర్నింగ్ ఆఫీసర్కు గట్టిగా మాట్లాడిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చి దాన్ని క్లారిటీ ఇచ్చేసి, క్లారిఫై చేసి మళ్ళా ఇచ్చి కొంత ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నారు. దీన్ని అనవసరమైన అనుమానం వచ్చేట్టుగా క్రియేట్ చేసడానికి ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏమైనా చెప్తే కొంత బాధపడి భయపడిపోతున్నాడు. కానీ కానీ పూర్తి తప్పు చేసినాడు. ఒకవేళ అట్లా కన్నా అయిపోయింటే, ఓపెన్ చేసింటే, దాన్ని ఇన్వాలిడ్ చేసింటే మేము గట్టి నమ్మకం ఏంటంటే ఎంప్లాయీస్ అందరూ తెలుగుదేశం పార్టీకి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఓట్లు వేసింటారనే ఒక గొప్ప నమ్మకం ఉండాలి. దాన్ని ఈ రోజు పోగొట్టుకునే వాళ్ళం. ఇక్కడ ఏదైనా జరిగి ఉండేది. ఆ జరగకుండా మేము ఈరోజు నేను రాజంపేట పార్లమెంట్ లీగల్ సెల్ అధ్యక్షుడు లక్ష్మణ్ అయితేమి, ఇక్కడుండే తెలుగుదేశం నాయకులు అందరం కూడా వచ్చి మిగిలిన వాళ్ళు కూడా రూముల్లో ఉన్నారు. ఇప్పుడు మా ఎదుటే అవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి పని జరిగింది. అటు లేకపోతే ఒక పొరపాటు జరుగు జరిగేదని చెప్పి సభాముఖంగా మీ అందరికీ ప్రజలకు తెలియజేసేదానికి మాకు ఆ అవకాశం ఇచ్చిన మీ వీడియో వాళ్ళకందరికీ కూడా, మన ఫోటోగ్రాఫర్లకు లేదా యూట్యూబ్ ఛానల్స్కు లేదా ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకొక పొరపాటు ఏంటంటే యాక్చువల్గా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అది లేకుండా ఎలక్షన్ జరపడం అనేది కొంత ప్రాథమికంగా తప్పు అనేది కూడా మేము వాళ్ళకు రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఖచ్చితంగా చూడాలని తెలుగుదేశం రాజంపేట తరఫున మీకు అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.